নে উ ক্ষুনে মই পেটি আজি অনচৰম কম্পিটিশ্যন நாலு மணி ஆகும் तो राजीव शर्मा andar pitkon ko ido

सण सदेशि Bondi सिछ विह सा occurs <laughs> खुड़ बन्यान सबस्क्राइब सब घ़नसा धए वससार.. वससार और.. heu पॉस्सारो तुम सार्ण喔 जय he उक्टाइब दना जपर्णिधी मैश् определि acid बम्र्णसी लुक्तर शियस आ weigh <laughs> दितान час बम्रों अुल्मला� నిన్న వీకోటలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన ఇది జరిగి ఉండకూడదు ఎప్పటి నుంచినా కూడా మూడు రాష్ట్రాల మధ్యలో ఉండేటువంటి వీకోటలో ఎప్పుడూ శాంతియుతంగా ఏనాటి మత లేకుండా హిందూ ముస్లింలు రామ్ లాగా బాయ్ బాయ్గా వ్యాపారాలు చేసుకొని బతికేటువంటి ఈ ప్రాంతంలో ఇటువంటి సంఘటన జరగడం నిజంగా కూడా చాలా బాధాకరం దీంట్లో ఏ పాప్ మెరిగినటువంటి వాళ్ళు వ్యాపారస్తులు నష్టపోయేది కూడా నిజంగా కూడా చాలా బాధ కలిగించింది నేను కలెక్టర్ గారితో ముఖ్యమంత్రి గారి నోటీసు కూడా నిర్ణయం తీసుకెళ్లడం జరిగింది నిన్న జరిగినటువంటి సంఘటన జరిగిన తెలిసిన వెంటనే కలెక్టర్ గారిని ఎస్పీ గారిని నేను కొంచెం దూరంలో ఉంటే ఇద్దరిని కూడా రాత్రి ఇక్కడికి వెళ్ళమని చెప్పడం ముఖ్యమంత్రి గారు నోటీసులు పెట్టడం వాళ్ళు వెంటనే ఇక్కడికి రావడం రాత్రి ఎంత లేట్ అయినా కలెక్టర్ గారు ఎస్పీ గారు దాదాపు ఈ యొక్క సంఘటనకు సంబంధించినటువంటి దాన్ని అలాగే మరి శాంతియుతంగా రాత్రి అంత లేటుగా కూడా చేయడం అనేది నిజంగా కూడా అధికారులను కూడా నేను మనస్ఫూర్తిగా కూడా ఈ కార్యక్రమాన్ని కావడానికి అభినందిస్తున్నాం దీన్ని తగ్గించి ఈరోజు నార్మల్ స్టేజ్కి తేవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది నేను ఇక్కడ బీకోట్లో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి వాళ్లకు అదేవిధంగా ప్రజలకు కూడా హిందూ ముస్లిం సోదరులు సోదరులకు కూడా నేను ఒకటే కోరుకుంటున్నా మంది శాంతియుతంగా ఉండేటువంటి ప్రాంతం ఇక్కడ ఎప్పుడూ కూడా మత ఘర్షణ లాంటివి జరగల అటువంటి వాటిని ప్రోత్సహించవద్దని చెప్పి నేను మనస్ఫూర్తిగా వాళ్ళని తెలియజేసుకుంటున్నాను ఈ సంఘటన ద్వారా నష్టపోయినటువంటి వాళ్ళకు ఆ నష్టపరిహారం ఏదైతే జరిగిందో దాన్ని ఇప్పించడానికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం కూడా జరిగింది వెంటనే ఆ నష్టపరిహారం కూడా తీసుకురావడానికి తప్పనిసరిగా కూడా చర్యలు తీసుకోబోతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా అదేవిధంగా ఈ ప్రాంత ప్రజానీకానికి కూడా నేను మనవి చేసుకునేది నేను శాంతిని కోరుకునేటువంటి మనిషిని ఇక్కడ ఏదైనా దృష్టిలో పెట్టడం కూడా జరిగింది వెంటనే ఆ నష్టపరిహారం కూడా తీసుకురావడానికి తప్పనిసరిగా కూడా చర్యలు తీసుకోబోతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా అదేవిధంగా ఈ ప్రాంత ప్రజానీకానికి కూడా నేను మనవి చేసుకునేది నేను శాంతిని కోరుకునేటువంటి మనిషిని ఇక్కడ ఏదైనా అసాంఘిక శక్తులు కానీ ఈ మత ఘర్షణల ముసుగులో ఎవరైనా తప్పులు చేస్తే ఖచ్చితంగా కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం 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 ఏ ఏ మాత్రం మాత్రం కూడా కూడా వెనుకాడదని చెప్పి ఈ సందర్భంగా కూడా నోటీసుకు చెప్పడం కూడా జరుగుతుంది అదే విధంగా ఎవరికైనా ఈ ప్రాంతంలో నష్టం జరిగితే అన్యాయం జరిగితే నేను ఎప్పుడూ కూడా అందుబాటులోనే ఉంటా ఏ రాత్రైనా అపరాత్రి అయినా నేను రావడానికి సిద్ధంగా ఉంటా ప్రభుత్వ పరంగా దాన్ని మీకు న్యాయం చేయడానికి ఖచ్చితంగా కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ మీరందరూ కూడా శాంతియుతంగా సంవయం పాటించమని చెప్పి మరొకసారి వీకోట పట్టణమే కాదు వీకోట మండలం చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలందరూ కూడా దాన్ని ఆచరించమని చెప్పి నేను మనస్ఫూర్తిగా కలెక్టర్ గారు ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది దీనికి సంబంధించి ఇప్పుడే ఆ రెండు వర్గాలతో కూడా వాళ్ళు ఇప్పుడు సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడడం కూడా జరుగుతుంది దీన్ని న్యాయపరంగా తప్పు చేసినటువంటి వాళ్లకు ఏ రకంగా వాళ్ళ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలనో తప్పనిసరిగా తీసుకోవడం కూడా జరుగుతుంది దీన్ని నార్మల్ స్టేజ్కి దేవడానికి ఒక పీస్ కమిటీని కూడా ఏర్పాటు చేయమని చెప్పి కోరడం జరిగింది ఈరోజు ఇరు వర్గాలతో మాట్లాడిన తర్వాత ఒక పీస్ కమిటీని కూడా ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో శాంతిని నెలకొల్పడానికి ఆ కమిటీ పూర్తిగా కూడా బాధ్యత తీసుకొని చేయడం జరుగుతుందని తెలియజేస్తుంది